మీరు ఫస్ట్ ఫస్ట్ కాంపిటీషన్ ఎందులో పాల్గొన్నారు?
ఫస్ట్ కాంపిటీషన్ వచ్చి జీ సరిగమప. సారీ, జీ సరిగమప కన్నా ముందు ఓకే ఓకే కాదు కాదు, అది తర్వాత.
పాడుతా తీయగా అనుకుంటా కదా!
యాక్చువల్లీ 2005లో శ్రీరామ్ దాస్ సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
శ్రీరామ్ దాస్ సినిమా రిలీజ్ అయ్యి అప్పుడే కొత్తలో వచ్చి, అప్పుడే మేము హైదరాబాద్కి వచ్చాం, కొత్త అనమాట. సో శ్రీరామ్ దాస్ చాలా పెద్ద ఆల్బమ్, 14 సాంగ్స్ 15 సాంగ్స్, చాలా ఎక్కువ పాటలు. సో దానికి మ్యూజిక్ సంగీత ఉత్సవాలని పెట్టారు కాంపిటీషన్.
అవును.
ఓన్లీ ఆ సినిమా పాటలే రికార్డ్ చేసి వాళ్ళకి క్యాసెట్ పంపించాలి.
పాడాలి. ఓకే.
అన్నపూర్ణ స్టూడియోస్ మా టీవీ క్యాసెట్ పంపించాలి.
అవును. ఆ!
వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్నాక నేలకొండపల్లి అన్నమయ్య పుట్టిన ఊర్లో ఫస్ట్ సెమీస్ అయ్యాయి.
వెళ్ళాలా? హ్మ్.
దాని తర్వాత ఇక్కడ అన్నపూర్ణ స్టూడియోస్లో ఫైనల్స్ అయ్యాయి. సో సెమీస్లో నేను మా అక్క అల్లా శ్రీరామ పాడాం. సో సెలెక్ట్ అయ్యామన్నమాట, ఫైనల్స్కి వెళ్ళాం. ఫైనల్స్లో ఎక్కువ మంది అయిపోయారు కంటెస్టెంట్స్. ఒకళ్ళు మీ ఇద్దరిలో ఒకళ్ళే పాడాలంటే మా అక్క పాడింది అనమాట.
ఓహ్!
సో మా అక్కకి కన్సలేషన్ ప్రైజ్ వచ్చింది. So that's our first competition.
ఆ! Okay.
అప్పుడే ఫస్ట్ టైం Raghavendra Rao గారిని, తర్వాత నాగార్జున గారిని, తర్వాత కీరవాణి సార్ని ఫస్ట్ టైం లైఫ్లో.
<laughs> ఎంత నీ వయసప్పుడు?
నేను 2005 అంటే 11 years, yeah, 10, 10, 11 years, too young.
okay. హ్మ్. హ్మ్.
So that's the first time మేము ఈ స్టార్స్ అందరినీ చూడ్డం దూరం దూరంగా. అప్పట్లో చిన్న కెమెరా ఉండేది సామ్సంగ్ది.
హ్మ్. హ్మ్.
మా అమ్మ వచ్చి ఫోటోలు తీసేది ఆ రోజుల్లో.
<chuckles>
మరి తెలియకుండా అలాగ ఫస్ట్ కాంపిటీషన్ అది. దాని తర్వాత జీ సరిగమప, దాని తర్వాత పాడుతా తీయగా.
అవునా? పాడుతా తీయగా కొంచెం యంగ్ నువ్వు బాగా.
పాడుతా తీయగాకి నేను 10th class.
టీన్స్‌లో ఉన్నావు. Teens 15.
So I was, yeah, 2011 అది.
Yeah! 15.
యా, టీన్స్లో ఉన్నప్పుడు.
సో, అక్క బాగా పాడుతుందా? మీరు పాడతారా?
అక్క గొంతు నాకు చాలా ఇష్టం. ఇప్పుడు తను ప్రాక్టీస్ చేయట్లేదు.
హ్మ్.
తను ప్రాక్టీస్ చేస్తే మాత్రం చాలా పర్ఫెక్ట్గా పాడుతుంది.
స్టార్టింగ్‌లో మిమ్మల్ని అంటే ఈమె అంత పెద్ద singer కాదు అన్న అప్పుడు ఎప్పుడైనా బాధపడిన రోజులున్నాయా? అన్నారా ఎవరైనా?
అంటే ఇప్పుడు జనరల్గా ఎలా ఉంటుందంటే రికార్డింగ్స్లో కొంతమంది కొంతమంది ఫేవరెట్స్ ఉంటారు. హైట్ ఒకసారి రికార్డింగ్ కోరస్ పాడుతున్నప్పుడు నేను అందరికన్నా షార్ట్ ఉండేదాన్ని, ఇప్పటికీ షార్టే. బట్ స్టూల్, ఈ అమ్మాయికి స్టూల్ వేద్దాంలే ఈ అమ్మాయి, సో అలాంటివి కొంచెం హర్ట్ చేసేవి. తర్వాత ఇప్పుడు ఎలా
ఇంటికెళ్ళి అమ్మ దగ్గర ఏడ్చారా ఎప్పుడైనా?
లేదు లేదు, చాలా స్ట్రాంగ్గా ఉంటాను నేను అసలు.
అవునా? అవునా?
ఇలాంటి వాటికి అసలు ఏడవను అసలు, నో ఛాన్స్.
హ్మ్.
నువ్వు అంత బాగా పాడవు అని ఎవరు అనలేదు.
వాయిస్ గురించి?
వాయిస్ గురించి కూడా ఆహా, లేదు.
లేదా? బాగుందన్నారా?
లేదు లేదు, బాగుందని అన్నారు. కాకపోతే ఒకసారి ఎప్పుడో మేము ఇలాగ కీరవాణి సార్కి, మణిశర్మ గారికి, ఈ పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ అందరికి, అనూప్ గారికి మేము సీడీలు చేసి డెమోస్గా ఇవ్వాలన్నమాట. అప్పుడు చేసిద్దామన్నప్పుడు మాత్రం ఇద్దరు ముగ్గురు they were like, మీరు ఇంకా రెడీగా లేరు, మీరు ఇంకా బాగా నేర్చుకోవాలి అని అన్నారు. I was like, సర్లే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఇస్తాం, ఇచ్చేసాం.